అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. మన బెడ్ మన ఇద్దరి రాక కోసం ఎదురు చూస్తోంది. మన తనువులు కలిసిన ఈ బెడ్షీట్ ఎప్పుడెప్పుడు మన స్పర్శని ఆస్వాదిద్దామా అని ఉవ్విళ్ళూరుతోంది. నిన్ను తాకిన ఈ గాలి నన్ను వీడనంటోంది. నీ వెచ్చటి శ్వాస నన్ను ఎప్పుడెప్పుడు తాకుతుందా అని మది కలవరిస్తోంది అని చెబుతున్న ధీర్ మాటలకి మైమరచిపోయి వింటోంది సీత. ఓయ్, ఏంటి మాట్లాడావు? ఏం మాట్లాడాలి? ఈ ఫీలింగ్స్ నన్ను కట్టిపడేస్తున్నాయి. ఏం మాట్లాడలేకుండా చాలా నచ్చాయి నాకు. మాట్లాడడానికి భాషలు కరువయ్యాయి. సర్లే ఇక వెళ్ళు, నాతో మాట్లాడుతూ కూర్చుంటే నీ వాళ్ళు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మొబైల్ మాత్రం నీ దగ్గర పెట్టుకో, ఎవరైనా టచ్ చేస్తే నేను అస్సలు ఊరుకోను అని సీరియస్గా చెప్పగానే, ఏమైంది, ఇప్పటి వరకు బాగానే ఉన్నారుగా, అంతలోనే అలా కోపం తెచ్చుకుంటున్నారు? నథింగ్. చెల్లి లిఫ్ట్ చేసిందని కోపం వచ్చిందా? లిఫ్ట్ చేస్తే పర్లేదు కానీ కాస్త ఎక్స్ట్రా చేస్తోంది, హద్దుల్లో ఉండమని చెప్పు. అవునా, ఏమనింది? ఆ స్క్రాప్ అంతా గుర్తు పెట్టుకునే అవసరం నాకు లేదు, కానీ నేను చెప్పమంది చెప్పు. సరేనండి, I love you అనింది. సడన్గా లవ్ you చెప్పగానే ధీర్ పెదాలు అప్పటి వరకు కోపంగా ముడుచుకుపోవడంతో ఆమె లవ్ you చెప్పిన వెంటనే విచ్చుకున్నాయి. లవ్ you two బంగారం. సరే ఇక వెళ్ళు, బాయ్, హాయిగా పడుకో, ఇక నేను డిస్టర్బ్ చేయనులే అంటూ కాల్ కట్ చేశాడు. సీత మొబైల్ని తన గుండెలకి హత్తుకుంటూ కళ్ళు మూసుకుంది. ఏంటే ఎంతసేపటి నుండి పిలవాలి అంటూ వచ్చి అరుస్తోంది మౌని. తన మాటలకి ఉలిక్కిపడి పద మౌని అంటూ లోపలికి వెళ్ళిపోయింది సీత. వెళ్తున్న సీతని కన్నింగ్ స్మైల్తో చూస్తూ వెనకే వెళ్ళింది. ఇక పారు ఆంటీ అందరికీ వడ్డించడంతో అందరూ వచ్చి కూర్చున్నారు. ఏమైందమ్మా, అల్లుడు గారు ఏమన్నారు? చేరుకున్నారంటనా? చేరుకున్నారమ్మా, అందుకే కాల్ చేశారు. సర్లే, బంగారం లాంటి భర్త దొరికాడు నా కూతురికి, ఇక నాకు ఎలాంటి టెన్షన్ లేదు అంటూ ప్లేట్ సీత చేతిలో పెట్టింది. ఆ అదృష్టాన్ని దానికి ఎలా దక్కనిస్తాననుకున్నావు? అస్సలు దక్కనివ్వను అనుకుంటూ అందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ తినేసి నిద్రకి ఉపక్రమించారు. ఇక్కడ ధీర్ సీత ఆలోచనలతో నిద్ర కరువైంది. ఎటు చూసినా ఆమె జ్ఞాపకాలే అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. నిద్ర పట్టక ఆఫీస్ వర్క్ పెండింగ్ ఉండడంతో ల్యాప్టాప్ ముందేసుకున్నాడు. సీత ఏ క్షణాన ఏం జరుగుతుందో అర్థం కాక బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. అందరూ ఆదమరిచి నిద్రపోతున్నారు. అంతలో సీత మొబైల్ వైబ్రేట్ అవుతుండడంతో ఉలిక్కిపడి చేతిలోకి తీసుకొని అన్నోన్ నెంబర్ చూసిన తనకి గుడ్లు పెద్దవయ్యాయి. వెంటనే లిఫ్ట్ చేసింది. హాయ్ బేబీ అన్నాడు. కళ్ళ వెంట నీరు ప్రవహిస్తోంది.
నీ ఇంటి ముందు నీకోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్నాను. త్వరగా బయటకు వచ్చేసి మనం రెక్కలు కట్టుకొని ఎగిరిపోదాం అంటున్న వాడి మాటలకి భయం వేస్తుంటే ఇప్పుడు మాట్లాడితే పక్కన ఉన్న తన తల్లి చెల్లి లేచి కూర్చుంటారని అక్కడి నుండి మెల్లగా లేచి బయటకు వెళ్ళింది. ఇంటికి కాస్త దూరంలో ఆగిన కార్ని చూసి కాలు ముందుకు కదలకపోవడంతో తప్పక ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికి వెళ్ళింది. ఈవిల్ లుక్తో చూస్తున్నాడు. దగ్గరికి వచ్చిన సీత కార్ దగ్గర అలాగే నిలబడింది. కార్ డోర్ ఓపెన్ చేసి ఆమె చెయ్యి పట్టి లోపలికి లాగేశాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకుని అతన్ని చూసింది. వాడి ఫేస్కి మాస్క్ ఉండడంతో కళ్ళు చిన్నవి చేసింది సీత. ఏంటి బేబీ అంతలా బెదిరిపోతున్నావు? చెప్పాను కదా నిన్ను నేను యువరాణిలా చూసుకుంటానని, ఇంకా దేనికి భయపడుతున్నావు? You don't worry, I have you అంటుంటే చేతులు జోడించి నీకు దండం పెడతాను, నన్ను వదిలేసేయ్, నీకేం కావాలో చెప్పు, ఎందుకు నన్ను ఇంతలా టార్చర్ చేస్తున్నావు, నీకేం పాపం చేశాను, అసలు నువ్వు ఎవరు, నన్నెందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నీకు నాకు ఏంటి సంబంధం అంటున్న సీత బుగ్గలు పట్టి దగ్గరికి లాక్కొని, నీకు నాకు ఎలాంటి పరిచయం లేదు, కానీ నిన్ను చూసి నేను మనసు పడ్డాను, నీ రూపం నా గుండెల్లో ముద్ర పడిపోయింది. సో ఇక నిన్ను ఈ జన్మలో వదలకూడదు అని ఫిక్స్ అయ్యాను. నేను కోరుకున్న ప్రతి అమ్మాయి నన్ను చాలా సుఖపెట్టి పాపం ప్రాణాలు తీసుకున్నారు. బట్ నువ్వలా కాదు, నిన్ను జీవితాంతం నా దగ్గరే ఉంచుకోవాలని ఫిక్స్ అయ్యాను. దీన్ని లవ్ అంటారేమో, అదే అనుకో. నేను కూడా లవ్ చేస్తానా అనిపించింది నిన్ను చూశాక. ఇప్పుడు చూస్తుంటే నిజమే అనిపిస్తోంది. ఎంత అందంగా ఉన్నావే అంటూ సీతని పశుపతి కదా వాసన చూసినట్లు అలా చూశాడు. ఆమె వాడి గాలి కూడా సోకకుండా కళ్ళు గట్టిగా మూసుకొని దూరం జరుగుతోంది. ఇక నువ్వు నా ఇంట్లో కాలు పెట్టే టైం వచ్చేసింది, మీ ఇంటికి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోదాం అంటున్న అతని మాటలకి ప్లీజ్ అండి, మీ కాలు పట్టుకుంటాను, నన్ను వదిలేయండి అని వేడుకుంటూ ఉంది సీత. ఆమె మాటలకి కోపంతో కళ్ళు ఎర్రజేసి వదిలే ప్రసక్తే లేదు, కానీ నోర్ముసై అంటూ కార్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుండి బయలుదేరాడు. ఇక శాశ్వతంగా దూరం అయిపోతున్నానని ఆమె మనసు మెలిపెట్టినట్లు అవుతుంటే తన ఇంటిని తిరిగి తిరిగి చూసుకుంటూ కళ్ళు మూసుకొని సీటు వెనక్కి వాలింది. కొన్ని గంటల ప్రయాణం తర్వాత కారు ఆగడంతో ఉలిక్కిపడి చూసింది సీత. చుట్టంతా చీకటి, దూరంగా ఒక బంగ్లా కనిపిస్తోంది. దాన్ని చూసిన సీతకి గుండెల్లో దడ మొదలైంది. అసలక్కడ కారులో నుండి అడుగు బయట పెట్టాలంటే ఆమె మనసు అంగీకరించడం లేదు. అతన్ని బ్రతిలాడుతోంది. రాక్షసుడి మనసు ఎక్కడ కరుగుతుంది? వాడు కారు దిగి ఆమె వైపుకు వచ్చి కార్ డోర్ ఓపెన్ చేసి ఆమె చెయ్యి పట్టి కిందకి లాగుతున్నాడు. రాను అంటూ ఆమె ఏడుస్తోంది. వస్తావా ఎత్తుకెళ్ళనా అన్నాడు. దెబ్బకి భయపడి కిందకి దిగింది. సైకిక్ స్మైల్తో ఆమెను చూస్తూ లోపలికి తీసుకెళ్లాడు. ఆమె ఇంట్లోకి అడుగు పెట్టగానే చీకటిగా ఉన్న ఇల్లు కాస్త లైట్స్తో వెలిగిపోయింది. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. పాతకాలం నాటి ఇల్లు కాబోలు, చాలా పెద్దగా ఉంది. వాడి ఫేస్కున్న మాస్క్ తీసి ఆమె ముందు నిలబడ్డాడు. ఆమె ముందున్న వాణ్ణి ఒక్కసారిగా కళ్ళు నోరు తెరిచి మరీ చూస్తూ ఉండిపోయింది సీత. ఏంటి బేబీ అలా చూస్తున్నావు, అంత బాగున్నానా అన్నాడు. కళ్ళు పక్కకు తిప్పేసి ఛీ అనుకుంది. వాడి ముందు అంటే ఏం చేస్తాడో అన్న భయంతో. అంతలో ఒక ఆవిడ వచ్చి సీత ఎదురుగా నిలబడింది. రంగమ్మ, మేడం గారిని లోపలికి తీసుకెళ్ళి స్నానం చేయించి పంచభక్ష పరమన్నాలు పెట్టి కడుపు నింపి పడుకోబెట్టు. రేపు పంతులు గారొస్తారు, ముహూర్తాలు పెట్టిస్తాను అంటుంటే సీత కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఏంటి బేబీ అలా చూస్తున్నావు, స్నానం ఎందుకు అనుకుంటున్నావా? నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పుడు నిన్నేం చేయనులే. నీ ఒంటి మీద ఉన్న వాడి మైల వదిలిపోవాలని చేయించమంటున్నాను. టెన్షన్గా ఉందా? ఏం టెన్షన్ పడకు. నీ మొగుడు నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నాడో నేను కూడా అలాగే చేసుకుంటాను అనగానే, ప్లీజ్ నన్ను వదిలేయండి, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, నేను నిన్ను పెళ్లి చేసుకోను. రంగమ్మ అన్నాడు బేస్ వాయిస్లో. ఆ అరుపుకి ఇద్దరు ఉలిక్కిపడ్డారు. వెంటనే సీత చేయి పట్టి అక్కడి నుండి రూమ్కి లాక్కుపోయింది. వాడు చెప్పినట్లుగానే నేను చేస్తాను అని చెప్పినా వినకుండా సీతకి స్నానం చేయించి రకరకాల వంటలతో సీతకి తినిపిస్తుంటే నేను తింటాను అని చెప్పినా కానీ వినిపించుకోలేదు. అయినా ఎంత తినిపించినా ఆమెకు గొంతు దిగుతుందా? అన్నీ కొంచెం కొంచెం తినేసి శోభనపు గదిలా ఉన్న బెడ్రూమ్, మల్లెపూలతో డెకరేట్ చేసిన బెడ్. ఆమెకు చిరాకొస్తుంటే కష్టంగా రంగమ్మ ఆమెను ఆ బెడ్ మీద పడుకోబెట్టింది. వాడి ఓవర్ యాక్షన్కి పిచ్చి పట్టినట్లు అవుతుంటే కష్టంగా కళ్ళు మూసింది. వాడు కోరుకున్న సీత వాడి ఇంట్లో ఉంది అన్న ఊహకి వాడికి నిద్ర కూడా పట్టట్లేదు. సీత గదిలోకి వెళ్ళి ఆమెను ఎప్పుడెప్పుడు ఆమె అందాలని ఆరగిద్దామా అనిపిస్తుంటే ఈ ఒక్కసారికి పెళ్లి చేసుకుని వెళ్దాం అనుకుంటూ వాడిలో రేగిన కోరికలకి మరో అమ్మాయి బలి కాగా అప్పుడు నిద్రాదేవిని ఆహ్వానించాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆమె చూస్తుండగానే తెల్లారడంతో కంటికి గండిపడ్డట్లు కన్నీరు ప్రవాహంలా వస్తూనే ఉన్నాయి. రాత్రంతా ఏడ్చిన సీత తలంతా భారంగా అనిపిస్తుంటే అప్పుడు కళ్ళు మూసింది. రాబర్ట్ మెలకువ వచ్చిన వెంటనే సీత గదికి వచ్చి డోర్ ఓపెన్ చేసుకుని బెడ్ మీద ముడుక్కొని పడుకున్న సీతను చూసి నవ్వుకున్నాడు. నా కలల రాజకుమారి నా దగ్గరే ఉన్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. నా మనసుకు హాయిగా అనిపిస్తోంది. ఇలాంటి హాయి నేనెప్పుడూ ఫేస్ చేయలేదు అనుకుంటూ ఆమెను లేపాలనిపించక అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రావణుడి చెరలో చిక్కిన సీత పరిస్థితి ఎలా ఉందో మన సీత పరిస్థితి కూడా అలాగే ఉంది. కష్టంగా మెలకువ వచ్చిన తనకి చుట్టూ చూసింది. తను తన ఇంట్లో లేనని సెకండ్లో గుర్తు రాగానే ఉలిక్కిపడి తన ఒంటిని చూసుకొని లేచి కూర్చుంది. వాడు ఆమెని ఏం చేయలేదని తెలుస్తుంటే హమ్మయ్య అని గుండెల మీద చెయ్యి వేసుకొని సీసీ కెమెరాస్ ఆమె రూమ్లో ఎక్కడైనా ఉన్నాయా అని వెతకడం మొదలుపెట్టింది.
ప్రతి ఇంచు స్కాన్ చేస్తున్న సీతకి బెడ్రూమ్ కార్నర్లో చిన్నది కెమెరా ఆమె కంటపడింది. ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. ఇక్కడ నుండి ఎలాగైనా తప్పించుకోవాలని కాకుండా వీడి విషయం పోలీసులకి చెప్పి జైలు పాలు చేయించాలనుకున్న సీతకి సీసీ కెమెరా కనిపించడంతో ఆమె వెన్నులో వణుకు పుట్టింది. వాడి చెర నుండి శాశ్వతంగా తప్పించుకోవాలనుకుంటున్న సీత ఆశలు అడి ఆశలయ్యాయి. ఎందుకంటే తన దగ్గర ధీర్ వాచ్ ఉంది. అది స్మార్ట్ వాచ్. వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు కళ్ళకి ల్యాంప్ టేబుల్పై కనిపించడంతో దాన్ని చేతిలోకి తీసుకొని ఇదేంటని ధీర్ని అడగ్గా, అది స్మార్ట్ వాచ్, అందులో కెమెరా ఉంటుంది, అది బ్లూటూత్కి కనెక్ట్ అయి ఉంటుంది. ఈ కెమెరా ఆన్ చేస్తే ఆటోమేటిక్గా బ్లూటూత్ ఆన్ అయ్యి నా మొబైల్కి కనెక్ట్ అవుతుంది అని చెప్పాడు. ఎందుకైనా మంచిదే అని ఈ వాచ్ నా దగ్గరుంటే వాడి ఆగడాలు ధీర్కి తెలియజేయవచ్చు అని ముందుగానే తెచ్చుకుంది. తనతో పాటు తన చీరలో దాచింది. రాత్రి రంగమ్మ స్నానం చేయించేటప్పుడు తను వదిలిన చీర కింద కనబడకుండా పెట్టింది సీత. ఎందుకైనా మంచిది, ఆ వాచ్ రంగమ్మకి కూడా కనిపించకూడదు అని. ఏ పని చేసినా అజాగ్రత్తగా కాకుండా జాగ్రత్తగా చేయాలనుకొని. ఎందుకంటే గోడలకి కూడా చెవులుంటాయిగా, ఇప్పుడు చెవులతో పాటు కళ్ళు కూడా ఉన్నాయి. అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన సీత జాగ్రత్త పడింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.